ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణపై సుప్రీంకోర్టు అనుకూలంగా తీర్పునివ్వడం హర్షణీయమని కాంగ్రెస్ ఎస్సీసెల్ జిల్లా నాయకుడు పోలె జయకుమార్ అన్నారు. సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన వెంటనే ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అమలు చేసే తొలి రాష్ట్రం తెలంగాణ అవుతుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించడం హర్షణీయమన్నారు.
ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు సుప్రీంకోర్టు అనుకూలంగా తీర్పు ఇవ్వడంతో కాంగ్రెస్ ఎస్సీ సెల్ ఆధ్వర్యంలో శుక్రవారం నల్గొండ పట్టణంలోని రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంపు కార్యాలయంలో సంబరాలు జరుపుకున్నారు. Municipal chairman Borri Srinivas Reddy, vice chairman Abbagoni Ramesh Goud, Nalgonda పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ వంగూరి లక్ష్మయ్యతో పాటు పలువురు మున్సిపల్ కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు కాంగ్రెస్ ఎస్సీ సెల్ నాయకులు స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జయకుమార్ మాట్లాడుతూ ఎస్సీలలో రిజర్వేషన్ల వర్గీకరణ లేక దళితుల్లోని అనేక ఉపకులాలు వెనుకబడిపోతున్నాయని అన్నారు. రిజర్వేషన్ల వర్గీకరణ సాధన కోసం ఎంఆర్పీఎస్ అధినేత మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఎన్నో ఉద్యమాలు జరిగాయని, ఎన్నో పోరాటాల ఫలితంగా వర్గీకరణ సాధ్యం కాబోతుందని అన్నారు. రిజర్వేషన్ల వర్గీకరణకు అనుకూలంగా తీర్పు ఇచ్చిన సుప్రీంకోర్టు న్యాయమూర్తులకు సుప్రీంకోర్టు తీర్పుపై వెంటనే స్పందించిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ ఎస్సీ సెల్ జిల్లా నాయకులు పెరిక హరి, తలకొప్పుల గిరి, బోడ ప్రభాకర్, పెరిక అంజిబాబు తదితరులున్నారు.
సుప్రీంకోర్టు ఏబిసిడి వర్గీకరణపై స్పందించి అనుకూల తీర్పు ఇచ్చినందుకు వెంటనే మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పందించి ఏబిసిడి వర్గీకరణ అమలుపరిచే ఫస్ట్ రాష్ట్రం మన తెలంగాణ ప్రభుత్వం అవుతుందని చెప్పి ప్రకటించడంపై మేము హర్షం వ్యక్తం చేస్తున్నాము. గత స్వాతంత్రం వచ్చిన కాంచి ఎన్నో దఫాలుగా మేము అంత ఏబిసిడి వర్గీకరణ లేక మేము చాలా వెనుకబడిపోతున్నాం. వెనుకబడిపోయిన సంగతి కూడా తెలిసిన విదితమే. అయితే గత ముప్పై సంవత్సరాల కంటే మూడు దశాబ్దాలుగా ఈ ఎంఆర్పిఎస్ ఉద్యమం ఈ ఏబిసిడి వర్గీకరణ సాధించడం కొరకు ఎన్నో ఉద్యమాలు జరిగాయి. ఎంతోమంది విద్యార్థులు, ఎంతోమంది మాదిగలు చాలా ఉద్యమాలు చేసి చేసి ప్రభుత్వాలపైన పోరాటం చేస్తూనే ఉన్నారు. ఆ పోరాట ఆ పోరాట ప్రతిఫలంగా నిన్న సుప్రీంకోర్టు ఆరుగురు ఏడుగురు జడ్జీలతో ఇస్తే సిక్స్ పాయింట్ వన్ నిష్పత్తితోటి అనుకూల తీర్పు ఇవ్వడం జరిగింది. దానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మొదట స్పందించిన మా రేవంత్ రెడ్డి గారికి మేము చేతులెత్తి మేము ప్రార్థిస్తూ మొక్కుతున్నాం.
సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంటును స్వాగతిస్తూ కాంగ్రెస్ పార్టీ నిన్న అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు ఈ తీర్పును ఫస్ట్ తెలంగాణ రాష్ట్రంలో దీన్ని ఆర్డినెన్స్ తీసుకొచ్చి నిన్న మొన్న చేసిన ఉద్యోగాలకు కూడా ఆర్డినెన్స్ తీసుకొచ్చి వారికి ఇల్లు రిజర్వేషన్ కల్పిస్తానని హామీ ఇచ్చారు. వారి ఈ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొంటూ ఎన్నో ప్రాణత్యాగాలకు లోనై మాదిగ జాతి ఎవరికి వ్యతిరేకం కాదు, ఎవరి వాటా వారు పంచుకుందామన్నదే మా నినాదం. అందరూ అన్నదమ్ముల లెక్క కలిసి ఉంటాం. వేరే ఏదన్నా సమస్య వచ్చినప్పుడు అందరం కలిసి పోరాటం చేస్తాం.
ఎన్నో ఆటుపోటులు ఎదురై మన ఎంఆర్పిఎస్ ఉద్యమం ముప్పై ఏళ్ళ చరిత్ర గలది కనుక ఎస్సీ ఎస్సీ వర్గీకరణ నిన్న పార్లమెంట్లో ఆమోదించడం జరిగినది. ఎంతో ఎంతోమంది బలిదానాలకు అమరవీరులైనరు, ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసి మరియు ఎంతోమంది జైళ్ళలో పోయి కేసులు బనాయించి ఉద్యమంలో పాల్గొని గత ముప్పై సంవత్సరాల నుంచి తీర్మానం చేసినందుకు మేము గర్విస్తున్నాం. అంతేకాకుండా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా దీన్ని హర్షం వ్యక్తం చేసినారు. అంతేకాకుండా మన నల్లగొండ మినిస్టర్ గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా దీన్ని స్పందించి మాదిగల అన్యాయం జరిగిందని చెప్పి దీని వర్గీకరణకు సంతోషకరంగా చేసి మా క్యాంప్ ఆఫీస్లో మీటింగ్ పెట్టడం జరిగింది.